Statue of Equality, సమానత్వం యొక్క విగ్రహం. దీన్నే మనము సమతామూర్తి అని కూడా అంటాం. ఇది 11వ శతాబ్దానికి చెందిన హిందూ వేదాంతవేత్త, తత్వవేత్త, సమాజంలో అంటరానితనాన్ని, వివక్షతను రూపుమాపి సమానత్వం కోసం కృషి చేసిన శ్రీ రామానుజాచార్య స్వామివారి విగ్రహం. ఇది తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ శివార్లలోని రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని చినజియార్ ట్రస్ట్ ఆవరణంలో ఉంది. ఇది ప్రపంచంలోనే రెండవ ఎత్తైన కూర్చున్న విగ్రహం. శ్రీ రామానుజాచార్య గారి 1000వ జయంతిని పురస్కరించుకొని సహస్రాబ్ది ఉత్సవాలలో భాగంగా 66 మీటర్ల ఎత్తైన పంచలోహ విగ్రహాన్ని తయారు చేశారు. 700 టన్నుల పంచలోహ విగ్రహం ఇది. బంగారం, వెండి, రాగి, ఇత్తడి మరియు జింకులతో ఈ విగ్రహాన్ని నిర్మించారు. బంగారు రంగులో విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం కమలంపై ఉంటుంది. విగ్రహాన్ని 36 ఏనుగులు తీసుకొని వెళుతున్నట్లు ఉంటుంది. బేస్ బిల్డింగ్లో ధ్యాన మందిరంలో 54 అంగుళాల రామానుజ విగ్రహాన్ని 120 కేజీల బంగారంతో తయారు చేశారు. ఈ విగ్రహాన్ని ఫిబ్రవరి 5, 2022న భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. బేస్ బిల్డింగ్లో ఉన్న చిన్న బంగారు విగ్రహాన్ని రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఫిబ్రవరి 13, 2022న ప్రారంభించారు. ఇక్కడ కనిపిస్తున్నదే 66 మీటర్ల ఎత్తు, 700 టన్నులు ఉన్న పంచలోహ విగ్రహం. బంగారు వర్ణంతో చూపరులను ఆకట్టుకుంటున్నది.